Sorry ass DJ.
KTR arrest పార్టీకి డ్యామేజ్. తెలంగాణ పొలిటికల్ సినారియో మారిపోతూ వస్తోంది. డైలీ ఎపిసోడ్గా కొనసాగుతున్న ఫార్ములా ఈ కార్ రేసు మరోసారి హీట్ క్రియేట్ చేస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఏం జరగబోతోందన్న ఉత్కంఠ కొనసాగుతోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ ఓటమి మరిచిపోకముందే ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారం బీఆర్ఎస్ క్యాడర్ను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ కేసులో బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ చుట్టూ అలిగేషన్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ను ఏవన్గా ఆరోపిస్తోంది ఏసీబీ. అయితే ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి తప్పనిసరి కావడంతో తెలంగాణ సర్కార్ గవర్నర్కు లేఖ రాసింది. న్యాయ సలహా తీసుకున్న తర్వాత ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ను విచారించేందుకు ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు గవర్నర్. వెనువెంటనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేటీఆర్ విచారణకు సంబంధించి ఏసీబీకి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే కేటీఆర్ను రెండుసార్లు విచారించింది ఏసీబీ. విచారణలో భాగంగా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వాడిన ఫోన్, ల్యాప్టాప్ను ఇవ్వాలని ఏసీబీ నోటీసులు జారీ చేయగా వాటిని తను వాడటం లేదని కేటీఆర్ సమాధానమిచ్చారు. ఇక ఈ కార్ రేస్ కేసులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన ఏసీబీ కీలక ఆధారాలు సేకరించినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ కార్ రేస్ కేసుపై ఏసీబీ ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధమవుతోంది. అంతకుముందే కేటీఆర్ను మరోసారి విచారించనున్నట్లు తెలుస్తోంది. ఇంకోసారి విచారణకు పిలిచి కేటీఆర్ను అరెస్టు చేస్తారన్న చర్చ సాగుతోంది. కేటీఆర్ సహా బీఆర్ఎస్ నేతలు కూడా ఇదే అంచనాతో ఉండి అందుకు మానసికంగా సిద్ధమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కేటీఆర్ అరెస్ట్ అయి జైలుకెళ్తే పార్టీ పరిస్థితి ఏంటని నేతలు, క్యాడర్లో ఆందోళన నెలకొందట. ఇప్పటికే ఏడాదికి పైగా సస్పెన్స్ థ్రిల్లర్గా కొనసాగుతున్న ఫార్ములా ఈ కార్ రేస్ కేసు ఓ లొట్టపీస్ కేసని కేటీఆర్ ఇప్పటికే పలుసార్లు తేల్చి చెప్పారు. అందులో తన తప్పేమీ లేదని, మనీ లేదు, ల్యాండరింగ్ లేదు, డబ్బులు నేరుగా ఈవెంట్ ఆర్గనైజర్స్కు వెళ్లాయని, అందులో అవినీతి ఎక్కడిదని ప్రశ్నిస్తూ వస్తున్నారు. పైగా ఏడాది నుంచి పబ్లిక్లో ఈ విషయం చర్చనీయాంశంగా ఉంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు దీంతో ఈ వ్యవహారంతో కేటీఆర్ అరెస్ట్ అయితే పార్టీకి డ్యామేజ్ చేస్తుందా, ఇమేజ్ వస్తుందా అనేది పార్టీలో చర్చకు దారితీస్తోంది. స్థానిక ఎన్నికలు రాబోతున్న వేళ ఫిరాయింపు ఎమ్మెల్యేలోని ఒకరిద్దరు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయన్న ఊహాగానాలు నడుస్తున్న వేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందని ఆరా తీస్తున్నారట కారు పార్టీ లీడర్లు. కేటీఆర్ అరెస్ట్ అయితే కక్ష సాధింపుగా భావించి ప్రజలు బీఆర్ఎస్ వెంట నడుస్తారా లేదా అన్న డౌట్లో గులాబీ నేతలు ఉన్నారట. ఈ క్రమంలోనే కేటీఆర్ను అరెస్టు చేస్తే గులాబీ బాస్ బయటకు వస్తారన్న టాక్ కూడా వినిపిస్తోంది. సేమ్ టైం పార్టీ నేతలను, కార్యకర్తలను హరీష్ రావు ముందుండి నడిపిస్తారని కూడా అంటున్నారు. ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే ఏం చేయాలనే దానిపై మేధోమదనం చేస్తుందట బీఆర్ఎస్ అధినాయకత్వం. ఒకవేళ కేటీఆర్ జైలుకు వెళ్లాల్సి వస్తే త్వరగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడంతో పాటు క్యాడర్ లీడర్లలో నిరుత్సాహం ఏర్పడకుండా వ్యూహరచన చేస్తున్నారట గులాబీ దళపతి. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏం జరగబోతుందో, కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.